ఈరోజు అయితే మస్తు బాధ అనిపిస్తుంది. నేను ఫుల్గా తాగినా. ఆయనకి ఈరోజు మాత్రం మస్తు కొట్టాలి అందరం కలిసి.
ప్రేమ జ్వాలలో నిలువెల్లా నే కాలి బూడిదయ్యానే.
తెలియదా నీకెందుకు రా మొట్టగాడు నువ్వు?
నీకెందుకు మళ్ళా?
ఆయనకి మంచిగా ఆయన తోటి సినిమాలు చూపిస్తారు, టికెట్లు చూపిస్తారు, మీ ఇద్దరు సినిమాకి వస్తారా?
ఎవరు?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి.
Hey guys, welcome to the channel mister Scram boy. ఇవాళ వీడియో ఏంటంటే,
మా ఫ్రెండ్ ఒక అమ్మాయిని లవ్ చేసిండు, ఇంకో అబ్బాయి మా అమ్మాయిని కూడా లవ్ చేస్తున్నంట, సతాయిస్తున్నంట. వీడు వచ్చి మాకు చెప్పిండు, అరే అడుగు పోరా అంటే వాళ్ళు మళ్ళీ గొడవ చేస్తారు, మీరు రారా కొంచెం ధైర్యంగా ఉంటుంది అంటే మేము పోతున్నాం. సో అతని దగ్గరికి అయితే వెళ్దాం. ఏం చేద్దామంటావు కళ్యాణ్ మరి?
ఈరోజు అయితే మస్తు బాధ అనిపిస్తుంది. నేను ఫుల్గా తాగినా. ఆయనకి ఈరోజు మాత్రం మస్తు కొట్టాలి.
ప్రేమ జ్వాలలో నిలువెల్లా నే కాలి బూడిదయ్యానే.
మేము సెట్ చేద్దాం, అయినా ఇక చూద్దాం ఎట్లయితుందో, వాడికైతే వెళ్దాం మరి మనం.
ఈ రోజు అయితే బాగా కొడదాం.
సరే రైట్, సరే సరే, నీకు తెలుసు వాళ్ళు ఎవరు.
ఇక్కడనే ఉంటారు వాళ్ళు.
నువ్వు చూపి వాళ్ళకి వాళ్ళు ఇచ్చి పడేద్దాం, నువ్వేమన్నా చెప్దాం వాళ్ళకి.
ఫస్ట్ కొంచెం రఫ్ మాట్లాడు, ఒక దెబ్బ కొట్టు, కొట్టడానికి వస్తాక మేము అటాక్ చేసేస్తాం.
భయపడకు నువ్వు, మేమున్నాం.
ఫస్ట్ ఫస్ట్ ఇన్వాల్వ్ కాకుండా ఒక సీరియస్ అయిపోను, మేము పక్కకుంటాము, తర్వాత మేము ఇన్వాల్వ్ అయిపోతాం. కొంచెం ఫస్ట్ నువ్వు సీరియస్గా.
A few moments later.
ఇగో వీడేరా వాడు.
వాడేనా?
వాడే.
ఏయ్, ఏం బతకాలనుకుంటారా సవాలనుకుంటారా?
ఎవరు? ఏమైంది?
ఏమైంది తెలియదా నీకేమైంది?
అరే మీరు చెప్తే కానీ తెలిసేది. బతికిన సావాలంటే మీరు చెప్పురు ఏమైంది?
ఎర్రి పిల్లగానిలాగా మాట్లాడకు, మొట్టల పంచాయతీ పెట్టకు.
ఏ పంచాయతీ?
తెలియదా నీకెందుకు రా మొట్టగాడు నువ్వు?
అరే, ఆగరా, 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 జర ఆగరా.
ఆడు పిల్లలు లవ్ చేస్తుండు, ఆ పిల్లని గెలకనికి ఇంకేం అవసరం? అది
గెలికినని
గెలికింది కాబట్టి ఆడు చెప్పిండు.
ఆమె ప్రూఫ్ ఉందా? ఆమె
గెలికినని
మస్తు అన్నట్టు చూపించిండు. ఫోటోలు కూడా ఉన్నాయి మాకు, మా దగ్గర ఫోటోలు కూడా ఉన్నాయి, అన్ని తీసుకొని వచ్చినాం.
చూపెట్టు.
ఎందుకు అట్లా చేస్తున్నావు? వాడిని లేక లేక పిల్ల పడ్డది, ఎందుకు అట్లా చేస్తున్నావు?
నీకు ఎవరు చెప్పారు నీకు మేడం?
నాకు తెలిసింది కాబట్టి నా ఫ్రెండ్ నాకు తెలిసింది, ఫొటోస్ అవన్నీ చూసినా నాకు తెలిసింది.
ఎవరు చెప్పారు? ఏ ఫ్రెండ్? ఎవరు? అమ్మాయి చూపే, మేము ముద్దు పెట్టుకుని చూపెట్టిందా?
అన్ని చూపెట్టినాయి కాబట్టి నేను నా ఫ్రెండ్కి అన్ని
ఆడు మంచిగా ఆడికి మంచిగా ఆయన తోటి సినిమాలు చూపిస్తారు, టికెట్లు చూపిస్తారు, మీ ఇద్దరు సినిమాకి వస్తారా?
ఎవరు?
ఆయనతోటి పైసలు 500 ఫోన్ పే చేసిన.
ఆమె ఆమె తెలియదా?
ఆమెకు తెలుసు ఆల్రెడీ.
సరే, ఈయన లవ్ చేసిందని తెలుసు, మళ్ళీ ఆమె నాకెందుకు రావాలి, నాకెందుకు రావాలి?
నువ్వు ఆమెకేం నేర్పించినావు అందుకే అట్లా చేస్తుంది.
నేనేం నేర్పించిన ఆమె? ఆమె చిన్నపిల్లనా?
చిన్నపిల్లలేరా, చిన్నపిల్లలకే ఇట్లా మోసం
మీరు మోసం చేసిరు కాబట్టి అది మీ వెంట పడుతుంది. మీరేం చెప్పారో మరి అమ్మాయికి?
నేను ఇది చేయలేదు దానికి, ఏ ఒక్కసారి ఏమన్నా వస్తా అంటే సరే అని చెప్పిందంటే తొలుకొని.
ఓకే అని అంటి మహాబోయో గుర్రం అంటాడు, ఒక్కసారి పడితే మహా.
బ్రో మంచి తానని చెప్తున్నాను, పిల్లలతో మాత్రం మంచిగా చెప్తాను.
బ్రో నువ్వు ఎవరు
అరే ఇప్పుడు నీ లవర్ ఇంకో లవ్ చేస్తుంటా నీకు చెప్పాలా? అరే వాళ్ళు ఇచ్చిపెట్టరా బాయ్, వాళ్ళకి మస్తు ఏమన్నా అవుతుంది, ఏమని చేసుకోవాలి? అరే అమ్మాయి మస్తు చేస్తారా, నీకు తెలియలేదారా?
పెట్టాలారా?
నా మొట్ట విషయం దెంగాలి. నా మొట్ట
అర్థం కాదా మనకి? చెప్తే వినడా వాడు?
మంచి తానని చెప్తున్నా మీకు. అర్థం కాదా అని చెప్తే లంచం ఒక్కోసారి.
ఇది నేను చూడలే.
నా మొట్ట
పడ్డావా పడ్డావా నా కొడుకా పడ్డావా?
చెప్తే అర్థం కాదా మీకు? చెప్తే అర్థం కాదా మీకు?
మాట్లాడు.
నాకు
నన్ను రెచ్చగొక్కు. అది నన్ను రెచ్చగొక్కు.
చెప్తున్నా, పిల్ల మాత్రం వదిలేసి ఆయన లేక లేక ఒక పిల్ల పడ్డది.
సరే పడ్డదా? ఆ పిల్లని దొరకరా మాట్లాడు.
పిల్ల ఎట్లా వదులుకోసారా బాయ్? అరే ఏ సరే, పిల్లని ఇగో నువ్వు ఒక్క విషయం అర్థం చేసుకో. పిల్లని తోలుకొచ్చి పిల్ల ఇజ్జత్ తీసినట్టు కాదా? పిల్లని తోలుకోసారు చెప్పు.
ఇజ్జత్ గా చెప్తా అయినా ఇగో పిల్ల వచ్చే వస్తుంది, తోలుకోవద్దా. ఈయన ఇష్టం ఉంటే ఇంతో ఉంటది, ఈయన ఇష్టం ఉంటే ఇంతో ఉంటది. రేపు మాట్లాడదాం.
రేపే పంచాయతీ పిల్ల ఎందుకు నాకు చెప్పు.
పంచాయతీ
ఆడు పెళ్లి చేసుకున్నా అనుకుంటున్నా పిల్లకు.
చేసుకుంటాడేమో ఆ పిల్ల. ఎవరి ఇష్టం అంటే ఈయన ఇష్టం అని ఇంతో తిరుగుతుంది, ఈయన ఇష్టం అని ఇంతో తిరుగుతుంది.
ఎవరితోనైనా ఇష్టం ఉండని ఈ పిల్ల ఇడిచిపెట్టేసేయాలి.
బ్రో, నువ్వు సీరియస్ అవుతున్నావు పెద్దగా దుంకుతున్నావు కదా బ్రో. రేపు నాడు వాడు పెళ్లి చేసుకుంటాడు. ఆమె పెళ్లి చేసుకున్నా నాతోటి కూడా నా దగ్గర ఒకసారి
అరే వస్తే దెంగేరి అబ్బాయి, ఇప్పుడైతే వదిలేసేయ్.
సరే సరే
మళ్ళా మూతి పని అన్ని వాళ్ళ
సరే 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 సరే.
ఏం సార్ అంటారు?
సరేనా ఇంకేంటనా?
ఏం సార్ అబ్బాయి?
అరే ఆయన ఇష్టం ఉంటే ఆయనతో ఈయన ఇష్టం ఉంటే ఇటు చేసుకుంటాడు.
ఇష్టం ఇష్టం కాదురా బాయ్, అట్లా అలవాటు అయితే కొడుకులకు గుద్ద వాళ్ళ దెంగితే
నీ మాట ఇంత ఉంటే ఇంత
ఏ ఆడ పిల్లతో మాట్లాడొద్దు.
సరే వస్తే తర్వాత
పోరా చూద్దాం.
ఆడు రూపా మాట్లాడుతూ గుద్ద వాళ్ళ దెంగితే చెప్తున్నా.
అరే వాళ్ళు ఎందుకు దూకుతుర్రా?
అరే ఆపు, ఆపు. తప్పు నీది ఉంది, ఆపు నువ్వు. తప్పు నీది ఉంది, ఆపు.